ప్రజా సంక్షేమం, రాష్ట్రాభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గంలో మంత్రి పర్యటించారు. నియోజకవర్గంలోని 11, 12, 13 వార్డులలో సుపరిపాలనలో భాగంగా తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు స్థానిక ఎమ్మెల్యే యనమల దివ్య పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం అమలు చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించి ప్రభుత్వ పాలనపై వారి అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. తొలి అడుగు కార్యక్రమానికి ప్రజల నుంచి అద్భుత స్పందన వస్తోందని మంత్రి అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందుతుండటంతో ప్రజలు సంతోషంగా ఉన్నారన్నారు.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. కూటమి పార్టీల కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, చాలా ఉత్సాహంతో కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు.
కిందించండి, మీరు కిందించండి.
ప్రజలందరికీ కూడా ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ఎటువంటి బెదిరింపులు లేకోకుండా, ఎటువంటి కండిషన్స్ లేకుండా ప్రతి ఒక్కరికి అర్హత ఆధారంగా అందుతా ఉన్నాయి కాబట్టి అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. గత ప్రభుత్వంలోకి వెళ్ళి భారాన్ని తగ్గించుకోవడానికి ప్రభుత్వం ఎక్కడా ప్రయత్నం చేయలేదు. ఉదాహరణకి అమ్మఒడి అందరికీ ఇస్తామని చెప్పేసి ఒక్క ఇంటికి ఇచ్చేసి సరిపెట్టుకున్నారు. కానీ ఈరోజు chandrababu నాయుడు గారు 10 లక్షల కోట్ల అప్పున్నా కూడా మరి ఇంట్లో ఉన్న ప్రతి పిల్లవాడికి కూడా తల్లికి వందనం కార్యక్రమం ఇచ్చి చాలా మంచి మేలు చేశారు పేదవాళ్ళందరికీ కూడా అని చెప్పేసి మనం చేస్తాం. ఏదైతే సూపర్ 6 కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా 80-90% ఈ సంవత్సర కాలంలో, అంటే ఈ మొత్తం ఆగస్టు లోపలే అన్ని పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం. అదేవిధంగా అభివృద్ధి కూడా దాదాపు 9.5 లక్షల కోట్లకి ఎంఓయూలు చేసుకున్నారు. దాంట్లో 6.5 లక్షల కోట్ల పెట్టుబడులకు సంబంధించిన పరిశ్రమలు భూమి పూజ చేయటం కానివ్వండి, యాక్టివిటీ స్టార్ట్ చేయటం కానీ జరిగింది. వాటి ద్వారా 2027-28 కల్లా ఈ రాష్ట్రంలో 4.5 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం ఉందని చెప్పేసి మనం చేస్తాం. సుపరిపాలన.